నమస్తే, welcome to Janahitha TV. ఇక వార్తల యొక్క ముఖ్యాంశాలు ఒకసారి పరిశీలిద్దాం. hot news గురించి విశ్లేషిస్తూ మంచి వార్తల్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. నా పేరు కీర్తి శ్రీనివాస్. మొదట చూద్దాం, పరిశీలిద్దాం దిశ పత్రికలో ఏ రకమైన వార్తలు ఇప్పుడు హాట్గా నిలిచాయి, ఎవరిని ఉద్దేశించి ఏమంటున్నాయి అనేది ఒకసారి పరిశీలిద్దాం. ఒకసారి చూస్తే ఇక్కడ నా శిరస్సు వంచి క్షమాపణ చెప్తున్నా, భారతదేశ ప్రధానిగా ఉంటూ ప్రజలందరి యొక్క యోగక్షేమాలు ఎల్లప్పుడూ ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ అన్వేషిస్తూ సరికొత్త తరానికి నూతన మార్గాలను అన్వేషిస్తూ భావి భారత పౌరులను అందరినీ కాపాడే ప్రయత్నం చేస్తున్నటువంటి తన వంతు బాధ్యతగా నిర్వహిస్తున్నటువంటి ప్రధానమంత్రి మోదీ తాను శిరస్సు వంచి క్షమాపణ చెప్తున్నానే అంటున్నారంటే ఆ మాటలో ఎంతో అర్థం ఉంది, పరమార్థం ఉంది. భారతదేశ పౌరులకు అందరికీ ఎంతో గొప్పతనం తెచ్చిపెట్టేటువంటి మాట. అదేంటో ఒకసారి చూద్దాం. సో శివాజీ విగ్రహం కూలిన ఘటనపై ప్రధాని మోదీ. సో మహారాష్ట్రలోని సింధుదుర్గులో 35 అడుగుల ఛత్రపతి శివాజీ విగ్రహం కూలిన ఘటన మీద ప్రధాని మోదీ స్పందించినటువంటి విషయం. సో ఈ విషయాన్ని మీద ఆయన చాలా తీవ్రంగా బాధపడ్డారు కూడాను. అంత పెద్ద విగ్రహం కూలిపోవడము, ఆయనకు ఎంతో ఇష్టమైనటువంటి శివాజీ విగ్రహము, ఆ సంఘటనను ఆయనను జీర్ణించుకోలేకపోతున్నారు. ఆ విషయం మీద యావత్ భారతదేశ ప్రజలకందరికీ ఆయన తరఫున క్షమాపణ చెప్పుకుంటున్నటువంటి విషయం. సో ఇది ఈ ఘటనలో నా దేవుడు శివాజీకి శిరస్సు వంచి క్షమాపణ చెప్తున్నటువంటి మాట. ఇక అంతేకాదు, శివాజీని తమ దైవంగా భావించేవారు ఈ ఘటనతో తీవ్ర వేదనకు గురయ్యారని వారికందరికీ క్షమాపణలు చెప్పారు కూడా. అలాగే ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీని ఉద్దేశించి పరోక్షంగా మోడీ విమర్శలు గుప్పించారు. గతంలో కూడాను ఆ వీర సావర్కర్ను కూడా నిందించినటువంటి విషయం. ఆ విషయంలో కూడాను ఇంతవరకు ఆ రాహుల్ గాంధీ ఎటువంటి క్షమాపణలు చెప్పకపోవడం చాలా విడ్డూరమని, ఆ విషయంలో తాను బాధపడుతున్నానని చెప్పేసి కూడా ఆయన అన్నటువంటి మాటలు. సో ఆయన విఘ్నతకే వదిలేయాలని చెప్పేసి కూడాను ఆయన అన్నటువంటి మాటలు. సో ఈ విధంగా చూస్తే భారతదేశంలో ఏ ఒక్క సంఘటన జరిగినానో అది ఎవరికి నొప్పించని విధంగా ఆ విషయాన్ని ముందుకు తీసుకువెళ్తుంటే అది చాలా వరకు బాగుంటుంది. ఆ దిశగా అడుగులు వేస్తేనే మన భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు ఇంకా ముందు ముందుకు వెళ్తాయని చెప్పేసి భావన. ఓకే, మరొక వార్త చూద్దాం. ఇక టీటీడీ తరహాలో యాదాద్రి టెంపుల్ బోర్డు ఏర్పాటుకు సీఎం రేవంత్ ఆదేశం. యాదగిరిగుట్ట ఆలయ అభివృద్ధి పనుల మీద సమీక్ష అని చెప్పేసి ఉన్నటువంటి వార్త. ఓకే, చాలా శుభ పరిణామమే.
ఇప్పుడు ఆంధ్రలో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క బోర్డు ఏ విధంగా అయితే ఉందో అలాగే అలాంటి అదే తరహాలో ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో కూడాను ఆ యాదాద్రి బోర్డును నిర్మించ తలపెట్టడం, దానికి సమీక్షా సమావేశాలను నిర్వహించి దానికి ఒక రూపకల్పన చేయడానికి పూనుకోవడం చాలా సంతోషించదగినటువంటి విషయం. ఎందుకంటే అభివృద్ధి కార్యక్రమాలు అటు సమీప దేవాలయాలు కూడాను అభివృద్ధికి నోచుకుంటాయని చెప్పేసి అందరూ భావిస్తున్నటువంటి విషయం. ఇక అంతేకాదు, దేవాలయంలో కూడాను అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, శుచి శుభ్రత మొదలుకొని భక్తులకు కావాల్సినటువంటి అనేక రకాల ఏర్పాట్లు కూడా చేయడానికి అవకాశం ఉంటుంది ఈ టెంపుల్ బోర్డు ఏర్పాటుతోటి. దీనికి సంబంధించి ఏమంటున్నారంటే, తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలో యాదాద్రి టెంపుల్ బోర్డును తక్షణమే ఏర్పాటు చేయాలని సీఎం revanthreddy అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అభివృద్ధి పనులపై ముఖ్యమంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆలయంలో జరుగుతున్నటువంటి పనులు, పెండింగ్ పనుల వివరాలు కూడా వెంట వెంటనే తమకు అందజేయాలని చెప్పేసి కోరినటువంటి విషయం. ఇక అట్లనే ఒక స్వామివారి ప్రధాన ఆలయ గోపురానికి బంగారు తాపడం అటువంటి పనులు వెంటనే మొదలు పెట్టాలని కూడా సూచించారు. అలాగే యాదగిరిగుట్టను టూరిస్టు ప్రదేశంగా మార్చేందుకు ఇంకా ఎటువంటి సౌకర్యాలు ఏమేమి కావాలనో అని చెప్పేసి అటు అధికారులను అందరినీ కోరినటువంటి విషయము. అలాగే దేవాదాయ శాఖ మంత్రిని కూడాను ఆయన అడిగి తెలుసుకున్నారు. ఇక టూరిస్ట్ ప్రాంతంగా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం అన్ని రకాలుగా సన్నాహాలు చేసేందుకు సిద్ధం ఉందని చెప్పేసి తెలిపేటువంటిది ఈ వార్త. ఓకే, ఇక మళ్ళీ ఇంకో చూద్దాం. మీలాగా ఫామ్ హౌస్ నిర్ణయాలు తీసుకోం, ఇరిగేషన్ ప్రాజెక్టులపై మాకు చిత్తశుద్ధి ఉంది, గ్రీన్ ఛానల్ ద్వారా నిధులు కేటాయిస్తున్నాం అంటూ ఒక పెద్ద న్యూస్ ఐటమ్ ఇక్కడ మనకు కనబడుతుంది. దానికి సంబంధించినటువంటి మంత్రి మాట్లాడినటువంటి మాటలు. అయితే గతంలో గత ప్రభుత్వాలు కేవలము ఆ నలుగురు వ్యక్తులతోటే ఎటువంటి నిర్ణయాలైనా తీసుకొని ప్రజల ముందుకు వచ్చేటువంటి, ఇప్పుడు మంత్రివర్గం అనేది ఒకటి ఉంది. అన్ని రకాల అధికారులతోటి మంత్రులతోటి కలిసి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం, చర్చించాల్సినటువంటి అవకాశం అలాంటిది ఉంటుంది. కేవలం ప్రజల పక్షాన నిలిచి ప్రజల అవసరాలు, వారి యొక్క బాగోగుల గురించి నిత్యం చర్చించి నిర్ణయాలు తీసుకునేటువంటి అంశం. దానికి సంబంధించి మంత్రి మాట్లాడిన మాట ఇక్కడ మనకి ఇక్కడ కనబడుతుంది. సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటున్నటువంటి మాటలకు సంబంధించి ఈ వార్త ఇక్కడ ఆ 3 జిల్లాలకు అన్నిటికీ గోదావరి నీళ్లు ఇస్తామని చెప్పి అంటున్నారు. అయితే మేము మీకు మీలాగా ఫామ్ హౌస్లో కూర్చొని నిర్ణయాలు తీసుకోవడం లేదు అంటూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ పార్టీ మీద ఫైర్ అయ్యారు. ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేసే విషయంలో తమ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందని స్పష్టం చేశారు. అయితే ములుగు జిల్లాలో సహచర మంత్రులతో కలిసి ఆయన దేవాదుల ప్రాజెక్టుని సందర్శించారు. ఆ తర్వాత ఆ సందర్భంగా మాట్లాడారు. 6 నుంచి 7 కోట్ల పెండింగ్ బిల్లులను కూడా తమ ప్రభుత్వం చెల్లించిందని చెప్పుకుంటూ వచ్చారు. ఇక దేవాదుల ప్రాజెక్టును 2008లో ysr హయాంలో శంకుస్థాపన చేస్తే 15 ఏళ్లుగా పనులన్నీ నత్త నడకన కొనసాగాయని చెప్పేసి నాటి ప్రాజెక్టును కూడా ఇప్పుడు మేము పూర్తి చేస్తామని చెప్పేసి మంత్రి పొంగులేటి ఇస్తున్నటువంటి హామీ. మరి గత పాలకులు ఎందుకు ఆ ప్రాజెక్టును పూర్తి చేయలేకపోయారు? కేవలం రాజకీయ కక్షల కారణంగానే కుటిల బుద్ధితోటే ఆ ప్రాజెక్టును నిర్మించలేక ప్రజల అవసరాల గురించి ఆలోచన చేయక కాలయాపన చేస్తూ ముందుకు తీసుకువచ్చారు. కానీ ఏనాడు ప్రజల పక్షాన నిలిచి ఆలోచన చేసినటువంటి దాఖలాలు లేవు. ప్రత్యేకంగా ఈ వార్తను చూస్తే అదే అర్థమవుతుంది. సో ఇప్పటికైనాను ఎటువంటి ప్రజల కోసం ఆలోచన చేసేటువంటి ఏ ప్రాజెక్ట్ అయినాను సో ప్రజల పక్షాన నిలిచి ఆలోచన చేయాలి. కానీ రాజకీయం దుమారము, రాజకీయ రంగు పూసి ప్రజలను ఇబ్బందులకు గురిచేసేటువంటి ఇలాంటి పనులు చేపడితే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రజల యొక్క ఓటుతోటి గుణపాఠం చెప్పేటువంటి పరిస్థితులు రాబోతాయని చెప్పేసి అర్థమవుతుంది. సో మరొకటి చూద్దాం. ఇక్కడ తాంబాలంలో ఉన్న చెరువులను చెంబుల్లో మార్చారు. గత ప్రభుత్వ పాపాలను కడిగిస్తున్నాం, హైడ్రాపై ప్రతిపక్షాల విమర్శలకు మంత్రి సీతక్క కౌంటర్ అనేటువంటి వార్త ఇక్కడ కనబడుతుంది. Yes, it is correct. తాంబాలంలో ఉన్నటువంటి చెరువులను చెంబుల్లో మార్చారనే దాంట్లో చాలా అర్థం ఉంది. గత ప్రభుత్వ హయాంలో చెరువులను ఏమాత్రం పట్టించుకోకపోవడం వల్లనే నాటి చెరువులన్నీ ప్రజలకు అవసరాలకు లేకుండా నీటికి అనేక రకాలుగా ఇబ్బందులై అటు రైతన్నలకు కూడా అనేక రకాలుగా ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితులను చూసాం. మరి ఆ చెరువులను కాపాడాల్సింది పోయి వాటిని విస్మరించడం వల్లనే ఈనాడు అవి చెంబుల్లాగా తయారయ్యి ప్రజలకు కానీ అటు రైతన్నలకు కానీ ఎవరికి అక్కరకు రాకుండా అయిపోయినటువంటి పరిస్థితి. దానికి సంబంధించినటువంటిదే ఈ వార్త. ఒక్కసారి చూద్దాం. గత పాలకులు తాంబూలంలో ఉన్న చెరువులను చెంబుల్లా మార్చారని మంత్రి సీతక్క అంటున్నారు. ప్రభుత్వం పేదల ఇళ్లను కూలగొడుతుందంటూ ప్రభుత్వంపై పలువురు ప్రతిపక్ష నాయకులు చేసిన విమర్శలకు మంత్రి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఇవాళ ఆమె మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వ పాపాలన్నింటినీ తమ ప్రభుత్వం కడిగేస్తోందని చెప్పేసి చెప్పుకొచ్చారు. ఎస్, ప్రతిపక్షాలు చౌకబారు విమర్శలు చేయడం మానుకోవాలని సూచించారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ సమర్థవంతమైనటువంటి అధికారి అని ఆమె ప్రశంసించారు. ఎస్, ఇక్కడ విధుల నిర్వహణలో ఎటువంటి అధికారి అయినా సరే తమ కర్తవ్యాన్ని యథాతథంగా నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందులోనే భాగంగా హైడ్రా కమిషనర్ని రంగనాథ్ని నియమించడం అంటే ప్రజల పక్షాన ప్రజల కోసమని చెప్పేసి ఆలోచిస్తూ తీసుకున్నటువంటి నిర్ణయమే అయినప్పటికీ దానికి రాజకీయ రంగు పులిమి దాన్ని నానా హంగామా చేస్తున్నటువంటి విషయం. ఏదేమైనా సరే ఒకవేళ రాజకీయ రంగు కక్షపూరితంగా అది ముందుకు వెళ్తుంటే ప్రజలు కూడా చూస్తూ ఊరుకోరు. ఇక చాలామంది మేధావి వర్గం ఉంది, అనేక మంది ఉన్నారు, మీడియా ఉంది, అన్ని విధాల వాటిని అనుక్షణము పరిశీలిస్తూనే ఉంది. అటువంటివి ఏదైనా ఉంటే ఇమ్మీడియట్గా అటు సోషల్ మీడియాలో కానీ వేరే ఇతర మీడియాలో కూడా దానికి సంబంధించిన వార్తలు ఎప్పటికప్పుడు ప్రసారం అవుతూనే ఉంటాయి. కాబట్టి ఎటువంటి వారినైనాను విస్మరించేటువంటి అవసరం లేదు. ఇక్కడ అభివృద్ధి కేవలం ఆ దిశగానే సాగుతూ ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఇక హెచ్సిఏలో భారీ అవినీతి, దీనికి సంబంధించింది ఇక్కడ క్లియర్ కనబడుతుంది. ఈ అవకతవకల మీద విచారణ చేపట్టాలి తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ డిమాండ్ చేస్తుంది. నిజమే, ఎప్పుడు చూసినా వార్తల్లోకి ఎక్కేది హెచ్సిఏ. ఈ హెచ్సిఏ ఏనాడు కూడాను సమర్థవంతంగా తమ విధులను నిర్వహించలేదు. కేవలం తూతూ మంత్రంగానే ఆ పోటీలను నిర్వహించి అక్కడ ఉన్నటువంటి కార్యవర్గాన్ని అటు వాళ్ళు సక్రమంగా నడపక విమర్శలను వాటిని ఎదుర్కొని వాటికి కావాల్సినటువంటి తగిన సూచనల మేరకు ముందుకు సాగాల్సింది పోయి ఎప్పుడు విమర్శలతోటి ముందుకు వెళ్తూ ఉంటుంది. అటు ఎవరికి ప్రయోజనకరంగా ఉందో ఇది ఒక అంతుపట్టని విషయమనే చెప్పొచ్చు. సో దానికి సంబంధించింది ఈ వార్త ఒకసారి చూద్దాం. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అంటే హెచ్సిఏ ఆర్థిక దుర్వినియోగానికి పాల్పడిందని తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ సంచలన ఆరోపణలు చేసింది. ఇవాళ టీసీఏ ప్రధాన కార్యదర్శి గురువారెడ్డి మీడియాతో మాట్లాడుతూ బీసీసీఐ కేటాయించినటువంటి నిధుల్లో అనేక అవకతవకలు జరిగాయని, దీని మీద వెంటనే విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఇక హెచ్సిఏ అధ్యక్షుడుగా అజారుద్దీన్ ఉన్నప్పుడు అవినీతి జరిగిందని దీనిపై తాము బీసీసీఐకి ఫిర్యాదు చేశామని గుర్తు చేశారు. సో ఎస్, ఇది కొన్ని ఏండ్ల పాటు ఆ హెచ్సిఏలో జరుగుతున్నటువంటి అవినీతిని ఎన్నిసార్లు బయట పెట్టినా కూడాను దాన్ని ఇప్పటి వరకు దాని మీద కఠిన చర్యలు అనేవి తీసుకోలేకపోతున్నటువంటి విషయం. మరి ఇంతలా దీన్ని దాపరికం చేయడం, దాని మీద కఠిన చర్యలు తీసుకోలేకపోవడం, దాని వెనుకలు ఉన్నటువంటి మర్మం ఏమిటో ఇప్పటికీ అర్థం కాని విషయం. కానీ దాన్ని అలాగనే వదిలేస్తే ఇప్పుడు యావత్ సమాజానికి, క్రీడాకారులకు వారిచ్చే సందేశం ఏమిటి? అవినీతికి పాల్పడుతూ ఉండడం, అవినీతి అంటే ఇలానే కొనసాగుతుందని చూపించేటువంటి మార్గం నిర్దేశం చేయటమా మరి ఏమిటి అనేది ఇక్కడ స్పష్టంగా తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా సరే బీసీసీఐకి వారు కంప్లైంట్ చేశారు, దాని మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక మరో వార్త, అన్నంలో పురుగులు ప్రశ్నిస్తే వేధింపులు, రోడ్డెక్కినటువంటి పాలమాకుల కస్తూర్బా విద్యార్థులు బాధ్యుల మీద చర్యలు తీసుకుంటాం అంటున్నటువంటి డిఈఓ, దానికి సంబంధించింది. ఇక హాస్టల్ అంటేనే అందరికీ చిన్న చూపు అన్నట్టుగా తయారైపోయింది. ఈనాడు రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో కోట్ల రూపాయల నిధులు కేటాయించి హాస్టళ్లన్నింటినీ పరిరక్షిస్తూ విద్యార్థులకు కావలసినంత నిధులను కేటాయిస్తున్నారు. కానీ అక్కడ పర్యవేక్షణ లోపం కారణంగానే ఈరోజు ఈ హాస్టళ్ళన్నీ ఈ రకంగా దాపురించినాయని చెప్పొచ్చు. సో దానికి సంబంధించింది ఒకసారి చూద్దాం. ఇక హాస్టల్లో పురుగులు అన్నం పెడుతున్నారని ఇదేంటని అడిగితే టీచర్లు వేధిస్తున్నారంటూ విద్యార్థులు రోడ్డెక్కారు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం పాలమాకులలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం హాస్టల్లో గత కొన్ని రోజులుగా విద్యార్థులకు అన్నం, సాంబార్, అల్పాహారంలో పురుగులు వస్తుండటంతో విద్యార్థులు పలుమార్లు టీచర్ల దృష్టికి తీసుకువెళ్లారు. అయితే సమస్యను పరిష్కరించకపోగా ప్రశ్నించిన వారి మీదనే దండించడం అనేది టార్గెట్ చేసి టీచర్లు వేధింపులకు గురి చేస్తున్నారని చెప్పేసి వాళ్ళంతా చెప్తున్నారు. ఇక వేధింపుల తీవ్రం కావడంతో ఇవాళ హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారి మీదనే బైఠాయించారు, ఆందోళనకు దిగారు. ఇక ఆందోళన చేస్తే గాని అధికారుల దృష్టికి రాదా అనేటువంటిది విస్మయం కలిగించేటువంటిది ఈ వార్త. విద్యార్థులకు సంబంధించినటువంటి సమస్య ఉన్నప్పుడు అధికారుల దృష్టికి వెళ్ళినప్పుడు పై అధికారుల దృష్టికి వెళ్ళి సమస్యను పరిష్కరించాల్సింది పోయి అక్కడ టీచర్లు చేస్తున్నటువంటి ఈ విధమైన వైఖరి ఎంత మాత్రం బాగలేదు. వాళ్ళ మీద వేధింపులకు గురి చేయడము, తీవ్రంగా వేధించడం అనేది ఎంతవరకు సమంజసము? ఈరోజు ప్రభుత్వాలు ప్రజలు చెల్లిస్తున్నటువంటి పన్నుల ద్వారానే ఈరోజు టీచర్లకు కానీ ఎవరికైనాను జీతభత్యాలన్నీ వస్తున్నాయి. అటువంటిది హాస్టల్లో ఉన్నారు కదా, మమ్మల్ని ఎవరేం చేస్తారు, ఎన్ని పట్టించుకోకున్నా పర్లేదు అని అనుకుంటే రాబోయే రోజుల్లో చాలా రకాలుగా ప్రభుత్వం తరపునే అనేక రకాల శిక్షలు ఉంటాయి. వాటిని ఫాలో కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇట్లాంటి నిరంకుశమైనటువంటివి విద్యార్థుల సమస్యలను పట్టించుకోకుండా కాలయాపన చేస్తున్న వారి మీద ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వార్తా పేపర్లకు వస్తేనే కానీ ఇటు అధికారులకు చలనం అనేది రాదా అనేది చాలా విచిత్రమైనటువంటి పరిణామం. సో ఇది ఈ వార్తలు ఈ రకంగా ఉండి మనల్ని ప్రజల్ని అందరినీ ఎన్నో రకాలుగా వేధిస్తున్నటువంటివి. సో మరిన్ని సరికొత్త వార్తలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.